హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ ఫార్టీ నైన్. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే నేను స్టోరీ ఇవ్వగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. రక్తపు మడుగులో పడి ఉన్న అభిని చూస్తూ అరుస్తూ గట్టిగా ఏడుస్తూ ఉంది యుక్త. అభి గారు లేవండి అంటూ. ఆ సంఘటన తన కళ్ళ ముందు ప్రత్యక్షంగా జరిగినట్టు భయపడిన యుక్త నిద్రలో నుండి లేచి ఉలిక్కిపడి అభి గారు అని గట్టిగా అరిచింది. యుక్త అరుపుకి అభి కూడా లేచి కూర్చుని యుక్త, యుక్త ఏమైంది అని అడిగాడు కంగారుగా. అప్పుడు యుక్త అభిని చూసి అభి గారు మీరు బానే ఉన్నారు కదా అని అభి ఒళ్ళంతా తడుముతూ ఏడుస్తూ ఉంది. ఓయ్ నాకేమయ్యిందే, నేను బానే ఉన్నాను బంగారం, నువ్వు ముందు ఏడవడం ఆపేయ్ అని యుక్త కన్నీళ్లు తుడిచాడు అభి. అభి బానే ఉన్నాడు అని అతడిని చూశాక అప్పుడు ఊపిరి పీల్చుకొని అతడిని గట్టిగా హత్తుకుంది యుక్త. అభి కూడా తనని సముదాయిస్తూ ఉన్నాడు. ఏంటిది, అభి గారికి ఇలా జరిగినట్టు కల వచ్చింది అంటే ఆ బాబీగాడు నా అభి గారిని ఏమైనా చేస్తాడా? నో, అభి గారు బాగుండాలి, అభి గారికి ఏం కాకూడదు అని తన మనసులో అనుకుంటూ ఉంది. యుక్త ఎందుకో భయపడుతుంది అని అర్థమైన అభి ఆమె వెన్ను మీద మృదువుగా ఓయ్ బన్నమ్మ అని చాలా మృదువుగా పిలిచాడు. అని అభిని ఇంకా గట్టిగా పట్టుకుంది యుక్త. ఏమైందమ్మా, నేను ఇక్కడే ఉన్నాను కదా, ఎందుకు అలా ఏడుస్తున్నావు అని అడిగాడు. ఏం లేదు అభిగారు, ఏదో పీడకల వచ్చింది, అందుకే భయపడ్డాను అని మెల్లిగా చెప్పింది యుక్త. నేను నీ పక్కన ఉండగానే నువ్వు ఇంతలా భయపడ్డావు అంటే ఇంకా నన్ను ఇంటికి వెళ్ళమని నువ్వు ఒక్కదానివే ఉంటాను అన్నావు కదా, ఒక్కదానివే ఉంటే ఇంకెలా చేసేదానివి అన్నాడు అభి. నన్ను ఒక్కదాన్నే మీరు ఉండనివ్వరు అని నాకు తెలుసు అభి గారు. ఆహా, తెలిసే అన్ని వేషాలు వేస్తున్నావా? అని అభిని వదిలి వాష్రూమ్కి వెళ్ళొస్తాను అభి గారు అంది. ఓకే వెళ్ళిరా అని అభి యుక్తాని వదిలాడు. యుక్త వాష్రూమ్కి వెళ్ళి ఫేస్ ప్యాక్ ఫేస్ వాష్ చేసుకొని వచ్చి మొహం తుడుచుకొని బెడ్పై కూర్చుంది. అభి వాటర్ బాటిల్ యుక్తకి ఇచ్చి కొన్ని తాగవే అన్నాడు. హా అని వాటర్ తాగి యుక్త కాస్త స్థిమిత పడ్డాక పడుకుంటావా అని అడిగాడు. హా పడుకుంటాను అభిగారు అంది యుక్త. సరేద్దా అని అభి లైట్స్ ఆఫ్ చేసి యుక్తాని అతడి ఎదపై పడుకోబెట్టుకున్నాడు.
అభి ఆమె దగ్గరే ఉండడంతో కాసేపటి తర్వాత నిద్రలోకి జారుకుంది యుక్త. అభి మాత్రం యుక్తాని జోకొడుతూ ఆ నైట్ అంతా నిద్రపోకుండా ఆమెనే చూస్తూ ఉన్నాడు. ఒక్కోసారి యుక్త ఆ నైట్ అంతా కలవరిస్తూ, ఒక్కోసారి ఉలిక్కి పడుతూ అభి గారు అనుకుంటూనే ఉంది తెల్లవారేదాకా. అసలేమైంది దీనికి? ఎందుకు ఇంతలా భయపడుతుంది? అక్కడ ఏదైనా ఊర్లో జరిగిందా అని ఆలోచిస్తూ ఉన్నాడు అభి. మార్నింగ్ యుక్త లేచే వరకు కూడా అభి తనని అలాగే తనపై పడుకోబెట్టుకున్నాడు. మెల్లిగా మెలకువ వచ్చిన యుక్త లేచి చూసేసరికి అభి తననే నవ్వుతూ చూస్తూ కనిపించాడు. యుక్త కూడా చిన్నగా నవ్వి గుడ్ మార్నింగ్ అభి గారు అని లేచి నైట్ అంతా ఇలానే పడుకున్నాను. నన్ను పక్కన పడుకోబెట్టొచ్చు కదా అంది. పర్లేదులేవే, ఇప్పుడు నీకెలా ఉంది? అసలు ఎందుకు భయపడ్డావే? నైట్ అంతగా ఏం కల వచ్చింది నీకు అని అడిగాడు అభి. అదేదో దయ్యం కల అభి గారు, నిన్న హారర్ సినిమా చూశాను, అందుకే అలా అనిపించింది అంతే. సరే సరే వెళ్ళి ఫ్రెష్ అవ్వు మరి అన్నాడు అభి. మీరు ఫ్రెష్ అవ్వరా? ఆఫీస్కి వెళ్ళరా అని అడిగింది యుక్త. నిన్ను ఇలా వదిలేసి ఎలా వెళ్ళాలే అన్నాడు అభి యుక్త జుట్టుని సవరిస్తూ. నాకేమైంది అభి గారు, నేను బానే ఉన్నాను. అవును చాలా బాగున్నావు, అందుకే నైట్ అంతలా ఏడ్చావు కదా. అంటే భయం వేసింది అందుకే మరి. సరే వెళ్ళు ఫ్రెష్ అవ్వు పో. కాలేజ్కి వెళ్ళాలా ఇవాళ? ఏం వద్దు ఇవాళ ఇంట్లోనే ఉండు, శృతి వస్తుంది ఇక్కడికి అన్నాడు అభి. సరే అభి గారు. పోనీ ఆఫీస్కి వస్తావా నాతో? నేను వచ్చి ఏం చేయాలి అక్కడ? పైగా అంకుల్ ఉంటారు కదా ఆఫీస్లో. నేననేది ప్రశాంత్ గాడు ఉంటున్న ఆఫీస్కి. ఏం వద్దులేండి, నేను వస్తే మళ్ళీ మీ వర్క్ డిస్టర్బ్ అవుతుంది. ఏం కాదు కానీ రావే, శృతి వచ్చే వరకు ఎలాగూ ఆఫ్టర్నూన్ అవుతుంది. అప్పటి వరకు నువ్వు అక్కడే ఉందువు గాని మళ్ళీ తనతో ఇక్కడికి వచ్చేవు. తప్పదంటారా అంది యుక్త మొహం వేలాడదీసుకొని. రావే. ఓకే నేను ఫ్రెష్ అయ్యి వస్తాను ఉండండి అని యుక్త వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చాక అభి కూడా ఫ్రెష్ అయ్యి రెడీ అవుతాడు ఆఫీస్కి. ఇద్దరు మెల్లిగా రెడీ అయ్యి ఆఫీస్కి చేరుకున్నారు. యుక్తాని డైరెక్ట్గా అతడి క్యాబిన్కి తీసుకువెళ్ళాడు అభి. ప్రశాంత్ వీళ్ళని చూసి.
అక్కడికి వచ్చి ఏంటే బన్నీ, నువ్వు కూడా వర్క్ చేయడానికి వచ్చావా అని అడిగాడు. లేదురా, నువ్వు కూడా వర్క్ చేస్తున్నావా లేకపోతే అమ్మాయిలతో సులువు చెప్పుకుంటూ కూర్చుంటున్నావా అని చెక్ చేయడానికి వచ్చాను అంది యుక్త. ఒసేయ్ ఒసేయ్ ఏం మాట్లాడుతున్నావే? ఎవరిని పట్టుకొని ఏం మాట్లాడుతున్నావ్? మరి నేనెందుకు వస్తే నీకెందుకురా? నీ పని నువ్వు చూసుకోపో. బుద్ధి తక్కువయ్యి నీతో మాట్లాడానే అని దీన్నెందుకు తీసుకొచ్చావురా అని అభిని అడిగాడు ప్రశాంత్. ఇంట్లో ఒక్కతే ఉందిరా, శృతి కూడా లేదు కదా, అందుకే తీసుకొచ్చాను అన్నాడు అభి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.